నీవు ఏ ప్రజల నడమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును. ఇప్పుడు అందరు తలల పైకెత్తి దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని అందరూ కలిసి స్క్రీన్ మీద చూస్తూ చదువుతాం. ఆ హల్లెలూయా. భూమి మీద ఎక్కడైనను, ఏ జనములోనైనను, ఎక్కడైనను, ఎప్పుడైనను జరగని, చేయబడని. నేనైతే ఒక సేవకుడిగా మనస్ఫూర్తిగా నా తండ్రి మాటలు విశ్వసించి బాగా ప్రభువుని స్తుతించి ఎదురు చూస్తున్నా, ఎదురు చూస్తున్నా. ఈ నెలలో ప్రభు చేయబోతున్నాడు. సేవకుడిగా నా జీవితాల్లో జరగాలి, విశ్వాసులుగా మీ జీవితాల్లో ఏ ప్రజల నడుమన ఉన్నావో, అందరి జీవితాల్లో జరిగేవే జరిగితే అది అద్భుతం ఎట్లా అవుద్ది? ఆల్మోస్ట్ రాజమండ్రిలో జరిగి, అంతర్వేదిపాలెంలో జరిగి, అమలాపురంలో జరిగి, రాజోల్లో జరిగితే అది అద్భుతం ఎట్లా అవుద్ది? ఎక్కడ భూమి మీద ఎప్పుడు ఎక్కడ ఎన్నడు చేయబడని ఆయనే మనకు భరోసా ఇస్తుంటే మనం నమ్మకపోతే ఎలా అని చెప్పండి. మిమ్మల్ని అడుగుతున్నా, నిర్దేశించబడిన సందర్భాల్లో ప్రభు ఎందుకు అడిగారు ఆ మాట? నా ద్వారా అద్భుతాలు జరుగుతాయని నమ్ముతున్నావా? నా ద్వారా కార్యాలు జరుగుతాయని నమ్ముతున్నావా? ఆయనకి సందేహం కాదు, నీలో ఉన్న సందేహాన్ని నివృత్తి కలుగు చేసి నీలో ఉన్న విశ్వాసాన్ని తట్టి లేపుతున్నాడు ఆయన. అందరికీ విశ్వాసం ఉంది, అందరి హృదయాల్లో విశ్వాసం ఉంది, కాకపోతే నిద్రపోతున్నారు, లేకపోతే విశ్వాసానికి వడదెబ్బ తగిలినట్టుంది, శాంతం నిద్రపోతున్నట్టుంది. యేసు నామములో ఈ జూన్ మొదటి తేదీన నా దేవుడు వాగ్దానం అనే దుడ్డు కర్రను తీసుకొచ్చి తట్టి మరీ లేపుతున్నాడు యేసు. హల్లెలూయా. మీరున్న ఇన్ సర్కిల్ ఏ ప్రజల నడమన నీవు ఉన్నావో, ఏ కాలనీలో నీవు ఉన్నావో, ఏ గ్రామంలో నీవు ఉన్నావో, ఇది విశ్వాస పరిమాణాన్ని బట్టి, విశ్వాస పరిమాణాన్ని బట్టి. అయ్యగారు, నేను తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నాను పాస్టర్ గారు, నీ విశ్వాస పరిమాణం అది. అయ్యగారు, మరి ఆంధ్ర రాష్ట్రం పాస్టర్ గారు, విశ్వసించు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎప్పుడు ఎక్కడ ఎన్నడు ఎవ్వరికి జరగని ఒక కార్యం చేయబోతున్నారు. ఏ ఏం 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 పేరు పెడతావు దానికి? గొప్ప కార్యం అందామా, ఘనకార్యం అందామా, సాహసకార్యం అని పాత పేర్లు. ఇవాళ అన్ని కొత్త కొత్త టైటిల్స్ యేసునామములో, కొత్త కొత్త శీర్షికలతో ప్రభు మాట్లాడబోతున్నారు. హల్లెలూయా. అది ఒక చిన్న వాక్యం చదివిన తర్వాత ఇంక వెళ్ళిపోదాం వర్తమానం. మార్క్ మార్కు సువార్త రెండు పన్నెండు. మార్కు సువార్త రెండు పన్నెండు. ఆ. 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 మనము ఇలాంటి కార్యములను బాబాయ్ నిజమా నిజమా అందరూ ఒకరితో ఒకరు చెప్పుకుంటారు. ఇప్పుడు కన్నవాళ్ళు విన్నవాళ్ళు చూశారు, గుట్టుకు వెళ్ళిపోవట్లే. చూశారు, చాలులే సంబరం అని వెళ్ళట్లే. మాట్లాడు వదిన అంతేగా. ఈ వదిన ఆడపడుచులే వస్తుంటారు నాకు ఎప్పుడు. మరి నేను ఇంత ఆప్యాయంగా చెప్తుంటాను కదా, మరి వదిన ఆడపడుచులకి ఇంత అటాచ్మెంట్ ఉందో లేదో నాకైతే తెలదబ్బా. మాట్లాడుకుంటారు, వదిన ఇట్లాంటి కార్యం మనం ఎప్పుడన్నా చూసామా? చూడలేదా. ఓ అబ్బా ఓ అబ్బా, ఏట్రా ఏటైందిరా అక్కడ, ఏటంటే ఏటి అప్పల స్వామి, ఏ అద్భుతాలు బాబు, ఏటి ఎట్లాంటి ఏంటి మన మన ప్రాంతం జరిగింది ఏంట్రా? ఎన్నడూనో మనం ఇట్లాంటి కార్యాలు చూడలేదని అందరూ ఒకరితో ఒకరు మాట్లాడు సంభాషించుకుంటున్నారు. ఆయన కార్యముల యందు ఇష్టము కలిగిన వాళ్ళు ఆ కార్యాలు పదే పదే. కొంతమంది ఉంటారు దరిద్రపు కార్యాలను గురించి సంభాషించుకుంటారు, చెడ్డ వాటిని గురించి, దరిద్రపు వాటిని గురించి పదే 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 సంభాషించుకుంటూ ఉంటారు దరిద్రపు మాటలు. యెహోవా ఘనకార్యములను పదే పదే సంభాషించుకోవాలి. ఆ మాట బాగా నచ్చింది చూడండి ఆ మాట. అదే మనం ఇలాంటి కార్యములను మార్క్ రెండు పన్నెండు ఆ మనము ఇలాంటి కార్యములను ఎన్నడును, స్తోత్రం చెప్పు గట్టిగా, దైవ జనాంగమా, ఇదిగో క్రీస్తు యేసు ఎదుట, క్రీస్తు యేసు యొక్క వాత్సల్యాన్ని బట్టి జూన్ మొదటి తేదీన ఆనబెట్టి చెప్తున్నాను, మీరు విశ్వసిస్తే, నీవు విశ్వసిస్తే, నా దేవుని వాగ్దానాన్ని నీవు విశ్వసిస్తే, ఎప్పుడు ఎన్నడూ ఎక్కడ ఎవరి జీవితాలు జరగని కార్యాలు నా తండ్రి మీ జీవితాల్లో జరిగించబోతున్నాడు. నా జీవితంలో జరిగించబోతున్నాడు. మన సంఘంలో జరిగించబోతున్నాడు. మన Hosanna మినిస్ట్రీస్ ద్వారా జరిగించబోతున్నాడు ఆయన. పిల్లలు విశ్వసించండి, యవనస్తులారా విశ్వసించండి, కుటుంబస్తులారా విశ్వసించండి, ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్న దైవ జనాంగమా, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, మీరు ఏ ప్రజల నడుమ నివసిస్తున్నారో, ఏ ప్రజల మధ్యలో అయితే కాపురం ఉంటున్నారో వాళ్ళందరూ, ఆ ప్రజలందరూ, మేబీ మీ కులస్తులు ఉన్నారా, మీ ఇంటి పేరటోళ్ళు ఉన్నారా, వాళ్ళందరూ వాళ్ళందరూ యెహోవా కార్యములను సూచెదరు. టూ ఆస్పెక్ట్స్ టూ ఆస్పెక్ట్స్ ఒకటి కార్యాలు, రెండు చూశాక జరిగే అద్భుతాలు. చూశాక మీరు చూశాక మీరే సరికొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఎంతవరకు దైవ కార్యాలు చూడలేదు కనుక ఏదో వచ్చాం వెళ్ళాం, ఏదో నామకార్థంగా భక్తి చేస్తూ వచ్చాం. ఇదిగో ఈ నెల ఈ నెల ప్రతిరోజు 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 ప్రతి క్షణం ఆయన చేసే కార్యాలు మీరు కళ్ళారా చూసి మారిపోబోతున్నారు. మీరు మీరు మారిపోబోతున్నారు, మీరు మారిపోబోతున్నారు. మీకే ఆశ్చర్యం అనిపిస్తుంది, మీతో ఉన్న వాళ్ళకి ఆశ్చర్యం అనిపిస్తుంది. అరే, మే నెల ముప్పై ఒకటో తారీఖు వరకు ఒక విధంగా ఉండేవాడు, జూన్ ఒకటో తారీఖు అక్కడికి ఎక్కడికి వెళ్ళేసి వచ్చాడండి. ఎక్కడికి? మహాదేవుని గొప్ప మందిరానికి వెళ్ళేసి వచ్చాడండి. అప్పటి నుంచి ఒక క్రొత్త వ్యక్తిగా మారిపోయాడండి. ఏం జరిగిందిరా? దేవుని కార్యాలను చూశాను, టోటల్గా మారిపోయాడు. మారిపోయాడు. ఒక మూడు మాటలు, మూడు కాదు, నేను ఒక నాలుగు మాటలు చెప్తాను. అది చెప్పాను కదా, ఇవాళ ఒక డిఫరెంట్గా ప్రభు మాట్లాడబోతున్నారు. మీరందరూ ఆత్మలో హర్షిస్తారు, దేవుని మహింపరచుతారు. జస్ట్ నేను బ్రీఫ్గా చెప్తాను. సెకండ్ ఆస్పెక్ట్లోకి వెళ్ళిన తర్వాత డీప్, డీపర్, డీపెస్ట్. జస్ట్ మొదటి మాట, నూట పదకొండవ కీర్తన నాలుగో వాక్యం. నూట పదకొండవ కీర్తన నాలుగో వాక్యం చదువు నాన్న. ఆ సారీ మూడో వాక్యం. మూడు మూడు మూడు. ఆయన కార్యము. చెప్పండి, ఈ నెల వాగ్దానం ఏంటి? ఈ నెల వాగ్దానం ఏంటి? నీవు నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును. మొదటి మాట మొదటి మాట మహిమా ప్రభావము గల కార్యాలు. స్తోత్రం చెప్పు. పాయింట్ వైజ్గా వెళదాం, నేను వివరించి ఎలూసిడేట్ చేసి మాట్లాడను. సెకండ్ ఆస్పెక్ట్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం లోతుగా వెళదాం. ఆయన కార్యము మహిమా ప్రభావము గలది. ఆయన తన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకార్థ సూచనముగా నియమించుతున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టి. దేవుని కార్యాలు ఏదో సాదా సీదాగా కాదు. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీరు గమనిస్తే సాధారణంగా జరిగిన కార్యాలు మనం లెక్కించాల్సిన అక్కర్లే. ఎక్కడ దేవుని దిగొచ్చినా, దేవుని కార్యాలు జరిగినా ప్రజలందరూ సంభ్రమాశ్చర్యాలకు గురయ్యేటట్లుగా దేవుని కార్యాలు జరుగుతూ వచ్చాయి. యేసు ప్రభు చెప్తారు, దేవుని రాజ్యం రావడం మీలో చాలా మంది చూస్తారు. ఎలా చూస్తాం ప్రభు మేమంటే, దేవుని రాజ్యము బలముతోనూ ప్రభావంతోనూ దిగి రావడం మీరు చూస్తారు. దేవుని రాజ్యం అంటే దేవుని రాజ్యం అంటే దేవుని రాజ్యము భోజనము పానము కాదు, కానీ నీతియు సమాధానం పరిశుద్ధాత్మ యందలి. అవును, ఆ రోజున మేడగదిలో పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడినప్పుడు ఏం జరిగింది? అకస్మాత్తుగా బలమైన గాలి వంటి ఒక ధ్వని, అంటే సంథింగ్ స్పెషల్. ఇక అది జరిగిన వెంటనే ప్రజలు ఆశ్చర్యపడిపోయి గడగడలాడిపోయారు. ఇవాళ కూడా వాగ్దాన పూర్వకంగా ప్రభు చెప్తున్నాడు, నీవు ఏ ప్రజల నడుమనైతే ఉన్నావో ఆ ప్రజలందరూ చూడాలి. కొద్ది మందికి కాదు, చాలా మందికి కాదు, ప్రజలందరూ చూడాలి. మొదటి మాట మహిమా ప్రభావము గల కార్యాలు. ఉదాహరణ, నేను రోగాన్ని గురించి డెమాన్స్ట్రేట్ చేయను, కానీ పన్నెండు సంవత్సరాలు ఒక సమస్య, ఆ సమస్యలో నుంచి గట్టెక్కుదాం అనుకుంటే మరికొన్ని సమస్యలు, ఆ సమస్యలో నుంచి బయటపడదామంటే డబ్బంతా ఖాళీ అయిపోయింది. అంటే రోగం అనే విషయాన్ని ప్రక్కన పెడితే ఎన్నో తిప్పలు. ఒక్క సమస్యలో నుంచి బయటకు వద్దాం అనుకుని వెళితే ఎన్నో సమస్యలు పట్టుకుని పోయాయి. వేటగాని ఉరుల మధ్యలో చిక్కబడినట్లుగా చిక్కబడిపోయింది ఆవిడ పరిస్థితి. ఎన్ని సంవత్సరాలుగా? పన్నెండు సంవత్సరాలుగా. మరలా చెప్తున్నా పాస్టర్ గారు, గత పన్నెండు సంవత్సరాలుగా గత పన్నెండు సంవత్సరాలుగా ఇదిగో మా ఇంట్లో ఈ కార్యం జరిగితే బాగుంటుంది, దైవ కార్యం జరిగితే బాగుంటుంది, ఈ దైవ కార్యము ద్వారా ఏదో మా హృదయాలు కాస్త తెప్పరిల్లుతాయి, ఏదో మా జీవితాలు కాస్త ఒడ్డును పడతాయి, గట్టెక్కుతామని ఓ ఆశపడ్డారు. కానీ ఇవాళ విశ్వాసంతో మీరు ఇక్కడికి వచ్చారు. ప్రభు చెప్తారు, నీ విశ్వాసమే నిన్ను. ఎట్లా తెలుసు ఆయనకి? ఎట్లా తెలుసు అంటే, ఆవిడ రక్తస్రావపు వ్యాధి కలిగింది. ధర్మశాస్త్రం ప్రకారం ధర్మశాస్త్రం ప్రకారం రక్తస్రావపు వ్యాధి చేత బాధపడుతున్న ఆవిడతోనే కట్టుకున్న భర్త, కన్న పిల్లలు నడి బొడ్రాయి దగ్గరికి తీసుకొచ్చి ఆవిడతోనే ప్రకటన చేయించి ఆవిడ తీసుకెళ్లి పాలెం వెలుపల వదిలిపెడతారు. ఏమని ప్రకటన చేయాలి ఆవిడ? ఇదిగో ఫలానా భార్యనైన నేను ఇదిగో ఈ వ్యాధి చేత బాధపడుతున్నాను, ఇవాళ పాలెము వెలుపలికి వెళుతున్నాను, ఈ ఈ లోపు నేను ఊళ్ళో కన కనబడితే నన్ను రాళ్లతో కొట్టి చంపండి, రోగం బాగయ్యేంత వరకు నేను ఊళ్ళో కనబడను అని ఆమెతోనే చెప్పించి మరి తీసుకెళ్తాను. అయితే పాలెము వెలుపలున్న ఆమె అనుకొని అని ఉంటుంది, ఇవాళ వెళతాను, ఇవాళ వెళతాను, ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టి బాగుపడుతునని చెప్ప చెప్పాలి చెప్పాలి స్పందించాలి కదా. ఆయన వస్త్రపు చెంగును మాత్రము ముట్టి బాగుపడుదునని అనుకొని, తెలుగులో అనుకొని, అనుకోవడం అంటే మనసులో మానిటర్ సౌండ్ అనుకొని, అనుకొని అంటే మనస్సులో. కానీ పాత తర్జుమాలో ఏమని ఉందంటే, పాత తర్జుమాలో ఆవిడతో పాటు ఇంకో పదిహేను పది పదిహేను మంది ఉన్నారు ఆ గుడారంలో, పాలెం వెలుపల.
ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్కళ్ళతో చెప్పి మరీ వచ్చింది. ఇవాళ నేను యేసు ప్రభుని కలవడ కలవడానికా? నీకైనా మైండ్ పోయిందా? బుర్ర బుద్ధి లేకుండా మాట్లాడతావు, రాళ్ళతో కూడా చంపుతారేమో. కాదు, నేను ఒక పద్ధతిని ఎంచుకున్నాను. ఏం పద్ధతి? చాలామంది చాలామంది వాళ్ళ పిల్లల్ని యేసు ప్రభు దగ్గరకు తీసుకొచ్చి, బోధకుడా మేము పిల్లల్ని పంపిస్తాం, పిల్లలు మీ వస్త్రపు చెంగు ముట్టడానికి పర్మిషన్ ఇవ్వమంటారు. ఓకే, పంపించండి. పిల్లలు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టి బాగుపడ్డారు. ఈవిడ యేసు క్రీస్తును గూర్చి చాలా సంగతులు వినింది. వాటిలో ఆవిడ విశ్వాసానికి ఎంత పరీక్ష పెట్టుకుందంటే, ఇప్పుడు మనం కూడా యేసయ్యని గూర్చి చాలా విషయాలు వింటూ ఉంటాం. సాధారణంగా వినే విషయాలు వేరు, జటిలమైనవి ఇలా జరుగుతాయా, అసలు ఇలా జరుగుతుందా అని అనుకొనని గొప్ప కార్యాల విషయంలో మనం విశ్వసించి విశ్వాసానికి పంపుతాం. ఈవిడ యేసుక్రీస్తు.